Welcome to TV999 news. YSR Kadapa జిల్లా కమలాపురంలో జమ్మూ కాశ్మీర్లోని పర్యాటక ప్రాంతమైన పహల్గాంలో మంగళవారం ఉగ్రవాదులు జరిపిన కాల్పులకు నిరసనగా కమలాపురం నగర పంచాయతీలో గ్రామ చావిడి దగ్గర నుండి రైల్వే స్టేషన్ వరకు పెద్ద ఎత్తున కొవ్వొత్తుల ర్యాలీని చేపట్టారు. కుల మత పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరూ చిన్న పెద్ద తేడా లేకుండా స్వచ్ఛందంగా సంఘీభావం తెలిపారు.
విశాఖపట్నం నుంచి కావలి నుంచి కూడా వారి యొక్క ఉగ్రవాద దుశ్చర్యకు బలైపోయినారు. ఇది యావత్ ప్రపంచ అన్ని పార్టీలు ఐక్యతతో మన పార్లమెంటులో సమావేశమై డెసిషన్ తీసుకోవడం కూడా జరిగింది. అందులో భాగంగా భారతదేశంలో ప్రతి ప్రాంతంలో కూడా నిరసనలు, కొవ్వొత్తుల ర్యాలీలు ఇటువంటి కార్యక్రమాలు భారతీయులు చేస్తున్నారు. ముఖ్యంగా భారతదేశం లౌకిక రాజ్యం చేసుకుంటున్నాం. అదే పాకిస్తాను కేవలం ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తూ అందులో మన దేశం మీద ఉగ్రవాదులను పురిగొల్పి మన దేశంలో.
భారత్ మాతా కే.
భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ వందే వందే. నశించాలి, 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 నశించాలి. భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే.
కూడా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నా. సోదరులారా, మన భారతదేశం మత ప్రసక్తి లేని లౌకిక రాజ్యం. ఈ రాజ్యంలో, ఈ దేశంలో ఈ 28 రాష్ట్రాలలో ఎక్కడైనా కానీ, ఏ రాష్ట్రంలో అయినా కానీ పర్యాటక ప్రాంతాలు ఎక్కడైతే ఉంటాయో అక్కడ తిరిగేదానికి అందరికీ హక్కు ఉంది. కానీ దురదృష్టవశాత్తు నిన్నటి దినం కాశ్మీర్లోని పహల్గాం జిల్లాలో మన పర్యాటకులు, మన భారతదేశానికి చెందినటువంటి వారే పర్యాటక ప్రాంతాలైనటువంటి పహల్గాం పోతే ఉగ్రవాదులు, వారు కూడా మన దేశస్తులు కాదు, పాకిస్తాన్కి చెందినటువంటి ఉగ్రవాదులు నిర్దాక్షిణ్యంగా పర్యాటకులు కాల్చి చంపడం చాలా దారుణమైనటువంటి విషయం. దీనికి నిరసనగా మన భారతదేశం అంతా కూడా ర్యాలీలతో మరణించిన వారి ఆత్మకు శాంతి చేకూరాలని, ఉగ్రవాదుల మీద భారతదేశ ప్రధానమంత్రి కఠినమైనటువంటి చర్య తీసుకోవాలా, పాకిస్తాన్ను ఉగ్రవాద దేశంగా అణచివేయాలా, మన భారతదేశానికి ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాలు కూడా మనకు మద్దతు ఇవ్వాలనే ఒక ఉద్దేశంతో మనం గ్రామ గ్రామాన నిరసన కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు కమలాపురం గ్రామంలో కొవ్వొత్తుల ర్యాలీ ఆర్ఎస్ఎస్, విశ్వ హిందూ పరిషత్, హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు, అన్ని మతాల వారితో కూడా మనము ర్యాలీ చేయడం జరిగింది. ఈ ర్యాలీకి సంపూర్ణమైనటువంటి మద్దతు ప్రకటించినటువంటి ప్రజలారా, మీకు అందరికీ కూడా సర్వత్రా సర్వత్రా కృతజ్ఞతలు తెలియజేస్తుందో. జై హింద్, జై భారతదేశం.